పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Sastry astrology ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశీలకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము 2024వ సంవత్సరం మే 1వ తేదీ నుంచి గురుడు వృషభ రాశిలోకి ప్రవేశిస్తాడు. ఈ వృషభ రాశిలో 379 రోజుల పాటు గురుడు యొక్క సంచారం జరుగుతుంది. అంటే 2025వ సంవత్సరం మే 14వ తేదీ వరకు గురుడు ఎక్కడుంటాడంటే వృషభ రాశిలో ఉంటాడు. అందిట్లో 122 రోజుల పాటు గురుడు వక్రంలో ఉంటాడు. అక్టోబర్ 9వ తేదీ నుంచి ఫిబ్రవరి 8వ తేదీ వరకు ఒక 122 రోజులు వక్రంలో ఉంటాడు. వృషభ రాశిలో సంచరించేటటువంటి 379 రోజులలో మేషరాశి వారి మీద ఎటువంటి ప్రభావం ఉంటుంది? మేషరాశి వారికి యోగాన్ని ఇస్తాడా, అవయోగాన్ని ఇస్తాడా, ఎటువంటి ఫలితాన్ని ఇస్తాడు, లేదా ఇంకా ఏమైనా పరిహారాలు చేసుకుంటే ఎటువంటి పరిహారాలు చేసుకుంటే బ్రహ్మాండమైన శుభ ఫలితాన్ని పొందుతామో తెలుసుకుందాం. గురుడు సహజంగా అన్ని రాసుల వారికి కూడా ధనకారకుడు, ధనాన్ని ఇచ్చేటటువంటి ధనయోగ కారకుడు. ధనం మూలం ఇదం జగత్. ధనం ఉంటేనే కానీ ప్రపంచంలో ఏది ముందుకు వెళ్ళదు, ఏది సాగదు. అటువంటి గురుడు మేషరాశి వారికి రెండవ స్థానంలో, ధనస్థానంలో, వాక్ స్థానంలో, కుటుంబ స్థానంలో సంచరిస్తున్నాడు. ఇది అత్యంత అనుకూలమైనటువంటి స్థితి. కారణం ఏమిటంటే మేషరాశి వారికి గురుడు యొక్క సంచారము యొక్క ప్రభావం ఏ విధంగా ఉంటుందంటే, గురుడు మేషరాశికి భాగ్యాధిపతి, పైగా మేషరాశి వారికి గురుడు అధిమిత్ర గ్రహం కూడా. అటువంటి అధిమిత్ర గ్రహము భాగ్యస్థానాధిపతి అయినటువంటి గురుడు మీ రాశికి వచ్చేటప్పటికీ ధనస్థానంలో సంచరించేటప్పుడు విపరీత, అంటే రెండవ స్థానం అంటే కుటుంబ స్థానం కాబట్టి ముఖ్యంగా కుటుంబ వృద్ధి జరుగుతుంది. కుటుంబ వృద్ధి జరగటం అంటే ఏమిటి? వివాహం కానటువంటి వారికి వివాహం కావటం, ఆర్థికపరమైనటువంటి డెవలప్మెంట్స్ లేనటువంటి వారికి ఆర్థికపరమైనటువంటి వృద్ధి కలగటం, ఎవరైతే మేషరాశిలో జన్మించినటువంటి వారు అనారోగ్యంతో బాధపడుతున్నారో అటువంటి వారికి ఆరోగ్య వృద్ధి కలగటం, ఆ కారణము చేత స్త్రీలకు సమస్తమైనటువంటి సౌభాగ్య వృద్ధి కలగటం ఈ రాశి వారికి కలుగుతుంది. రెండవ స్థానంలో ఉన్నటువంటి గురుడు యొక్క ప్రభావం ఏ విధంగా ఉంటుందంటే, రెండవ స్థానంలో గురుడు యొక్క సంచారం కనుక జరుగుతూ ఉంటే ధర్మబద్ధమైనటువంటి పనులు చేయటం ద్వారా విపరీతమైనటువంటి లాభాన్ని పొందుతారు. ఎప్పుడైతే ధర్మబద్ధమైనటువంటి పనులు చేస్తూ ఉంటారో తద్వారా విశేషమైనటువంటి యోగాన్ని పొందుతారు. రెండవ స్థానంలో సంచరించేటటువంటి గురుడు యొక్క ప్రభావం కారణం చేత వ్యక్తిగతమైనటువంటి విలువలు పెరుగుతాయి. అసలు మేషరాశిలో జన్మించినటువంటి వారు మోరల్ వాల్యూస్కి ఎక్కువగా ఇంపార్టెన్స్ ఇస్తారు. పాపం పుణ్యం అనేటటువంటి రెండింటిని కనుక పక్క పక్కన పెట్టుకుంటే పాపకార్యాల వైపు మేషరాశిలో జన్మించినటువంటి వారు మొగ్గు చూపరు. ఇది మాత్రమే కాకుండా రెండవ స్థానంలో గురుడి యొక్క ప్రభావం కనుక ఉంటే మేషరాశిలో జన్మించినటువంటి వారికి సంతానపరమైనటువంటి విషయాలలో విశేషమైనటువంటి భాగ్యాన్ని, యోగాన్ని కూడా కలిగిస్తాడు. ఇప్పటి వరకు అనేక రకాలైనటువంటి సమస్యలతో బాధపడినటువంటి వారికి గురుడు ఒక రకంగా చెప్పాలంటే సేద తీరుస్తాడు. అసలు గురుడు అంటేనే ధర్మమూర్తి, న్యాయ ప్రభువు. అటువంటి పెద్ద గ్రహం అంటే మన ఇక్కడ ఎలా ఉంటుందంటే రాక్షసులకు రాజు ఎవరు అంటే శుక్రుడు, అలానే దేవతలకు రాజు ఎవరు అంటే గురుడు. అంటే గురుడు చెప్పినటువంటి ప్రతి మాట కూడా వేదవాక్కుగా మారుతుంది. అటువంటి గురుడు మీ రాశికి వాక్స్థానంలో ఉన్నప్పుడు మేషరాశిలో జన్మించినటువంటి వారు మాట్లాడేటటువంటి మాట అత్యంత ప్రభావితంగా ఉంటుంది. కాబట్టి ఎంత శుతిమెత్తగా, ఎంత అణుకువగా మీరు మాట్లాడుతూ ఉంటే అంత ఉన్నతమైనటువంటి శిఖరాలకు మిమ్మల్ని గురుడు చేరుస్తాడు. గురుడు మీ రాశికి రెండవ స్థానంలో ఉంటూ గురుడికి ప్రధానంగా మూడు రకాలైనటువంటి దృష్టులు ఉంటాయి. ఐదవ దృష్టి, ఏడవ దృష్టి మరియు తొమ్మిదవ దృష్టి. ఈ ఐదవ దృష్టితో గురుడు మీ రాశికి ఆరవ స్థానాన్ని చూస్తుంటాడు. ఆరవ స్థానం మీద ఈ గురుడు యొక్క వీక్షణం ఉన్నప్పుడు ఏం జరుగుతుందంటే డయాబెటిస్ వ్యాధితో బాధపడుతున్నటువంటి వారికి దాని యొక్క తీవ్రత కొద్దిగా పెరుగుతుంది. కాబట్టి ఎవరైతే షుగర్ పేషెంట్స్ ఉంటారో అటువంటి వారు ఈ సంవత్సరం మొత్తం కూడా షుగర్ వ్యాధికి సంబంధించినటువంటి విషయాల్లో ఆహార నియమాలు పాటించడం కానీ, ఔషధ సేవనం చేసుకోవటం కానీ చాలా జాగ్రత్తగా పాటించాలి. అలానే రెండవ స్థానంలో సంచరించేటటువంటి గురుడు యొక్క ఏడవ వీక్షణం, సెవెంత్ ఆస్పెక్ట్ అంటారు, ఏడవ దృష్టి మీ రాశికి అష్టమ స్థానం మీద ఉంటుంది. సహజంగా మేషరాశి వారు ధర్మబద్ధంగా ఉంటారు. అటువంటి గురుడు వీక్షణం అష్టమ స్థానం మీద పడినప్పుడు ఏం జరుగుతుందంటే ఎట్టి పరిస్థితుల్లో కూడా అత్యాశకు లోను కాకూడదు. షేర్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేసేవాళ్ళు ఉంటారు. వారం రోజుల పాటు కంటిన్యూస్గా ఇన్వెస్ట్ చేస్తూ ఉంటే బ్రహ్మాండమైన లాభాలు వస్తున్నాయని చెప్పేసి ఒక్కసారిగా 7 రోజులు వచ్చిన లాభాన్ని మొత్తం 8వ రోజు పెట్టేస్తారు. తద్వారా ఆకస్మికమైనటువంటి నష్టాన్ని కూడా కలిగిస్తాడు. అత్యాశ అనేటటువంటిది మేషరాశి వారిని ఇబ్బందికరంగా మారుస్తుంది. కాబట్టి అటువంటి పనులు చేయకూడదు. అలానే గురుడి యొక్క 9వ దృష్టి మీ రాశికి దశమ స్థానం మీద ఉంటుంది. ఎప్పుడైతే దశమ స్థానం మీద గురువీక్షణం అనేటటువంటిది ఉంటుందో మేషరాశిలో జన్మించినటువంటి వృత్తి ఉద్యోగ వ్యాపారాలు చేసేటటువంటి వారికి అఖండమైనటువంటి లాభాన్ని కలిగించేటటువంటి విధంగా ఇక్కడ గురుడి యొక్క ప్రభావం అనేటటువంటిది ఉంటుంది. అఖండమైనటువంటి లాభాన్ని కూడా కలిగిస్తూ ఉంటాడు. ఇంకా చెప్పాలంటే దశమ స్థానం మీద గురుడు యొక్క వీక్షణం అనేటటువంటిది ఉన్నప్పుడు ఎప్పుడు కూడా ఏం చేయాలంటే గురుడి యొక్క ఆరాధన, గురువుల యొక్క ఆరాధన చాలా మంచిది. మూగ జీవాలకు అంటే పశువులకు, పక్షులకు మొదలైనటువంటి వాటికి ఆహారం సమర్పించడం వలన గురుడు యొక్క బలం అనేటటువంటిది చాలా గొప్పగా పెరుగుతుంది. తద్వారా విశేషమైనటువంటి ఫలితాన్ని, యోగాన్ని కూడా పొందుతారు. రెండవ స్థానంలో గురుడి యొక్క సంచారం ఈ రాశి వారికి మాట్లాడేటటువంటి మాట అత్యంత మధురంగా మారుస్తుంది. అంటే ఎదుటి వారిని ఆకట్టుకునేటటువంటి విధంగా ఉంటుంది. వాక్స్థానం బ్రహ్మాండంగా ఉంటుంది. మధురమైనటువంటి పదార్థాలు భుజించడం కానీ, లేకపోతే సత్యవాక్కు మీద నిలబడటం కానీ, ధర్మకార్యాలు చేయటం కానీ, ఆధ్యాత్మికపరమైనటువంటి కార్యక్రమాలు ఎక్కువగా పాల్గొనటం వలన కానీ, దాన ధర్మాలు చేయటం వలన కానీ మేషరాశిలో జన్మించినటువంటి వారు ఇంకా విశేషమైనటువంటి లాభాలు పొందుతారు. అది ఈ సంవత్సరం మేషరాశిలో ఉన్నటువంటి వారికి అనిపించవచ్చు, ఏమండి ఇన్ని గొప్ప లాభాలు, ఇంత గొప్ప ప్రయోజనాలు చెప్తున్నారు, మరి ఈ ఫలితాలన్నీ మా మేషరాశిలో ఉన్నటువంటి అందరికీ వర్తిస్తాయి అంటే 95% మందికి 95% ఫలితాలు వర్తిస్తాయి. ఎవరికైనా ఎందుకు వర్తించవు ఆ 5% మందికైనా అంటే, ఒకవేళ మీ వ్యక్తిగత జాతకంలో గురుడు కనుక ప్రతికూలమైనటువంటి స్థానాల్లో ఉన్నప్పుడు అటువంటి సందర్భంలో వర్తించలేవు. మేషరాశి వారికి అక్టోబర్ 9వ తేదీ నుంచి ఫిబ్రవరి 8వ తేదీ వరకు గురుడు వక్రంలో ఉంటాడని చెప్పారు. ఆ 122 రోజుల పాటు ఆర్థిక పరమైనటువంటి వ్యవహారాలు కానీ, మాట్లాడేటటువంటి మాట మీద కానీ కంట్రోల్ పెట్టుకోవాలి. లేకపోతే ఆ 122 డేస్లో కొద్దిగా ప్రతికూలమైనటువంటి ఫలితాలు పొందుతారు. ఇవి మేషరాశి వారికి గురుడు ధనస్థానంలో రెండవ స్థానంలో సంచరించేటటువంటి రోజుల్లో కలిగే ఫలితాలు. శుభం.